Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మేడిపల్లి పిల్లర్ నెంబర్ 102 అండి. మీరు గూగుల్లో లొకేషన్ చూసుకోవచ్చు. మార్కండేయ కార్ బజార్ లొకేషన్ వస్తుంది, ఆ లొకేషన్ రావచ్చండి. చాలా మంది కాల్ చేస్తున్నారండి, ఎవరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, కాల్ లిఫ్ట్ చేయలేకపోతున్నానండి. వెయిటింగ్ కాల్ రావడం అలాంటి కొన్ని రీజన్ వల్ల మనం ఫోన్ లేపలేకపోతున్నాం. మీరు వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, మీకు లొకేషన్ పంపిస్తాను, ఆ లొకేషన్ రావచ్చండి. మన ప్రతి ఆదివారం కార్ మేళా ఉంటుందండి. ఈ కార్ మేళా ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ రేట్లకే కార్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్ మేళా నిర్వహిస్తున్నామండి. ఈ కార్ మేళా వచ్చేసి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. ఫైనాన్స్ మేమే చేసి మీకు వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్ మేళా లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మేడిపల్లి పిల్లర్ నెంబర్ 98 దగ్గర ఉంటుందండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఆదివారం కార్ మేళా అండి. నెక్స్ట్ ఓకే, నేను చెప్తాను, నెక్స్ట్ చెప్తాను. లాస్ట్ కార్ మేళా వచ్చేసి దాదాపుగా ఒక 18 బండ్లు అమ్మడం జరిగిందండి. ఈ 18 కార్లు కొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మార్కండేయ కార్ బజార్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు అండి. వాళ్ళకు ఫైనాన్స్ చేయడం జరిగింది. చాలా మంది రివ్యూ ఇచ్చారండి. ఆ రివ్యూ అప్లోడ్ చేయలేకపోయాము. నెక్స్ట్ డే రేపు అనగా అంటే సోమవారం నుంచి మీకు అప్లోడ్ చేస్తానండి ప్రతి ఒక్క రివ్యూ. ఈ కార్ మేళలో ఉన్న ప్రతి ఒక్క వెహికల్ మీకు ఈరోజు రివ్యూ చూపిస్తాను చూడండి.
మనం చూసుకున్నట్టయితే లాస్ట్ కార్లో 18 కార్లు అయితే పోయాయండి. ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తున్నారు, మన ఏపీ తెలంగాణ నుంచి అయితే మొత్తం అయితే వస్తున్నారు అనమాట. మన కస్టమర్స్ ప్రతి ఒక్కరు చాలా బాగుంటున్నాయి కార్లు అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు అయితే వచ్చి చూసి చాలా సాటిస్ఫై అవుతున్నారండి. కార్లు చూసి జెన్యున్ కార్స్ అని చెప్తున్నారు వాళ్ళే. నెక్స్ట్ నుంచి షార్ట్స్ లో అయితే ఏ వెహికల్స్ అమ్మామో షార్ట్స్ లో అయితే అప్లోడ్ చేస్తామండి. షార్ట్ వీడియోస్ లో అయితే మేము ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఈ కార్ మేళ వచ్చేసి దగ్గర దగ్గర 80 కార్లు ఉన్నాయండి. ఇప్పుడు 80 కార్లు అయితే తీసుకురావడం జరిగింది మీకోసం అనమాట. ప్రతి ఒక్కరి బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఏ కార్ కావాలంటే ఆ కార్ ఉన్నాయండి. ప్రీమియం నుంచి లో ప్రీమియం వరకు, మిడిల్ క్లాస్ వరకు ఏ కార్ కావాలంటే ఆ కార్స్ ఉన్నాయన్నమాట. మన దగ్గర ఏ కస్టమర్ వచ్చినా కానీ ప్రతి ఒక్కరు తీసుకుని వెళ్తున్నారు తప్ప ఎవరైతే వెనక్కి తిరిగి ఉత్తి చేతులతో తెలియట్లేదండి. కార్లు చాలా బాగున్నాయి, చూద్దాం రండి కార్లు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అండి, మీరు ఎవరైనా కార్ అమ్మదలుచుకున్నా కూడా మన దగ్గర రావచ్చు అండి. ఎవరైనా కార్ కొనదలుచుకున్నా మన దగ్గర రావచ్చు. పార్క్ అండ్ సేల్ ఉంటది, బొమ్మలు కూడా మనం కొనేస్తాం, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఎవరు కార్ అమ్మాలనుకున్న మంచి ప్రైస్ రావాలంటే మీకు గుర్తు రావాల్సింది ఒకటే ఒకటండి, Markandeya Car Bazar.
ఓకే, ఈ కార్ మేళలో కార్ రేట్ వచ్చేసి ఫిక్స్ రేట్ ఉంటాయండి. Fix rate plus office commission extra ఉంటుంది. మీరు రేటు ఎవరిని అడగడం అవసరం లేదండి. కార్ల పైన స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ పైన రేట్లు చూసుకోవచ్చు మనం. ఆ రేట్ల ప్రకారమే ఉంటుందండి, ఎక్కడ బార్గెనింగ్ ఉండదు, అన్ని ఫిక్స్ రేట్స్ ఉంటాయండి. ఒక్కొక్క వెహికల్ మొత్తం రివ్యూ చూపిస్తాను. రేపు జరగబోయే కార్ మేళలో ఉన్న వెహికల్స్ చూపిస్తున్నాను చూడండి. అండి, ఇది SX4 అండి, Maruti SX4 petrol plus LPG CNG vehicle అండి. CNG ఇది petrol plus CNG variant vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి. జస్ట్ 56,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓన్ కార్ అండి. సీల్ టైర్లు ఉన్నాయి కార్కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,95,000 మాత్రమే అండి. చాలా తక్కువ రేట్ వెహికల్, ఈ సెడన్ వెహికల్ అండి.
సింగిల్ ఓనర్ కార్ ఇది.
సార్, ఈ వెహికల్ చూసుకుంటే మీరు హోండా బ్రియో 2014 మోడల్ అండి. రీడింగ్ వచ్చేసి
75,000 రీడింగ్ తిరిగిందండి. వెహికల్ చాలా బాగుంది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి ఇది. 2014 మోడల్ వెహికల్. ఈ వెహికల్ కేవలం 2,85,000 మాత్రమే. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు మనము. ఒక 60% పైన టైర్లు ఉంటాయండి. వెహికల్ నెంబర్ చాలా బాగుంది, 1989 అండి.
ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2018 మోడల్ అండి. 60,000 తిరిగింది మనకి. బండి వచ్చేసి మనకి బలినో అండి. బలినో డీజిల్ వేరియంట్ ఇది. 18 మోడల్ బండి. బండి బంపర్ టు బంపర్ జెన్యున్ ఉందండి. టైర్లు చూసుకున్న టైర్లు కూడా 100% టైర్స్ అయితే మనకు ఉన్నాయి. బండి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి అనమాట. బండి కాస్ట్ చూసుకున్నట్టయితే అండి, మనకి బండి ప్రైస్ వచ్చేసి 5,85,000 అంటే ఫిక్స్ అండి ప్రైస్ మాత్రం. బండి అయితే జెన్యున్ అండ్ నీట్ కండిషన్ లో అయితే ఉంది.
కేవలం 60,000 మాత్రం తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. డీజిల్ వెహికల్ ఇది. 2018 బెలెనో వెహికల్ అండి. డెల్టా వర్షన్, ఒరిజినల్ ఉందండి వెహికల్. ఈ వెహికల్ కి ఫైనాన్స్ లో అవైలబుల్ ఉందండి. అవి విధం పై. మన వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి వ్యాగనర్ అండి, విఎక్స్ఐ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు, 50% పైన టైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,65,000 మాత్రమే. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 65,000 తిరిగిందండి. వెహికల్ ఒరిజినల్ పెయింట్ ఉంది, ఎక్కడ టచ్ అప్ కాలేదండి.
బండి జెన్యున్ కండిషన్ లో అయితే ఉంటాయండి మన దగ్గర, ఎటువంటి ప్రాబ్లం లేదు దాంట్లో అయితే.
ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ అండి, petrol version vehicle, new version vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2021 అండి. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి 80% పైన టైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,90,000 మాత్రమే. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. లాస్ట్ టైం కూడా వెహికల్ ఒకటి ఆల్రెడీ ఒకటి ఉంటే వెళ్ళిపోయింది. లాస్ట్ టైం ఇంకొక వెహికల్ కావాలని కస్టమర్ వచ్చారు. మన వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి. లాస్ట్ టైం ఒక రెండు వెహికల్స్ అమ్మడం జరిగింది. ఈసారి ఒక మూడు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి మాకు. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి 90% టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,65,000 మాత్రమే అండి. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. వెహికల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి వెహికల్. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెనాల్ట్ అండి, 2014 బండి అనమాట.
2016 స్విఫ్ట్ డిజైర్ అండి.
ఈ బండి మనం కాస్ట్ చూసుకున్నట్టయితే 3,85,000 అండి. బండి వచ్చేసి RXL బండి అనమాట. 85 PS ఇది. బండి జెన్యున్ కండిషన్ ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే టైర్లు కూడా మనకి 90% అయితే అవైలబుల్ ఉన్నాయండి. టైర్లు 90% అయితే ఉన్నాయి. బండి బంపర్ టు బంపర్ జెన్యున్ ఉంది. బండి కండిషన్ చాలా నీట్ గా అయితే ఉందన్నమాట. ఎటువంటి గ్లాస్ కూడా రీప్లేస్ అవ్వలేదు. బండి నో డ్యామేజ్ ఉన్నది.
ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,85,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగిందండి.
మీరు చూసుకోవచ్చు, 2016 model Ertiga VDI variant, 93,000 తిరిగింది బండి. బండి అంటే బంపర్ టు బంపర్ జెన్యున్ ఉంది. ఏం యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఏం లేదు బండి. టైర్ వచ్చేసి మనం 40% టైర్ ఉన్నాయి.
ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 6,95,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ కి అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఉన్నాయండి. కస్టమర్ ఇలా ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ చేయించుకున్నారు. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్.
మీరు చూసుకోవచ్చు, 2016 model Swift VDI బండి వచ్చింది మన దగ్గర. బండి అంటే జెన్యున్ ఉంది.
ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. Vehicle genuine vehicle, Swift VDI అండి, డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,85,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. వెహికల్ చాలా నీట్ కండిషన్ ఉందండి, పర్ఫెక్ట్ వెహికల్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చండి, హోండా అమేజ్ అండి. చాలా మంది లాస్ట్ టైం అడిగిన వెహికల్, ఈ వెహికల్ మనకు అవైలబుల్ లేకుండే ఈసారి ఈ వెహికల్ తెచ్చానండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 అండి. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి. వెహికల్ కి సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగిందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,85,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఇది డీజిల్ వెహికల్ అండి.
డిజైర్ అండి, LDI vehicle, 2016 vehicle బండి మనకు వచ్చేసి. బండి కాస్ట్ వచ్చేసి మనకి
4,60,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి.
వెహికల్ డీజిల్ వెహికల్ టైప్ చూసుకున్నట్టయితే మనకు వచ్చేసి డీజిల్ టైప్ వెహికల్ అండి మనకి.
స్విఫ్ట్ డిజైర్ అండి ఇది.
ప్రైస్ వచ్చేసి 19.
1,90,000 రేట్ అండి. ఈ వెహికల్ ఆల్టో 800 వెహికల్ అండి. LXI variant vehicle, petrol version vehicle అండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు మనము, 60% టైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013 అండి. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చండి.
జీరో డ్యామేజ్ తో జెన్యున్ కండిషన్ అయితే ఉందండి బండి మనకి.
హోండా అమేజ్ వెహికల్ అండి. Diesel vehicle, automatic diesel vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 అండి. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 60,000 తిరిగిందండి. ఈ వెహికల్ టైర్లు ఒక 40% టైర్లు ఉంటాయి. ఈ సెడాన్ లో ఆటోమేటిక్ అండి, డీజిల్ వెహికల్. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 5,80,000 మాత్రమే అండి.
అన్న, ఈ వెహికల్ మీరు చూసుకుంటే 2010 మోడల్ ఆల్టో LXI, లక్ష 25,000 మాత్రమే అండి.
ఈ వెహికల్ కి ఫైనాన్స్ available ఉంది. 25,000 మాత్రమే అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2010 అండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు మనము, 80% పైన టైర్లు ఉన్నాయండి. Vehicle genuine vehicle, non touch vehicle అండి. బండి ఎక్కడ పెయింట్ కాలే.
తక్కువ బడ్జెట్ లో ఉందండి వెహికల్ ఇది.
మన వెహికల్ చూసుకోవచ్చండి.
1,25,000 అండి.
స్కోడా రాపిడ్ అండి, Ambition variant vehicle, diesel vehicle అండి.
చాలా బాగుంది వెహికల్.
ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 ఎండింగ్, 15 రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ కి అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు మనం, ఒక 40% టైర్లు ఉంటాయండి. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ వెహికల్ అండి. Single owner car, diesel variant vehicle అండి. చాలా మంది లాస్ట్ టైం అయితే అడిగారు, స్కోడా వెహికల్ ఉన్నాయని అడిగారు. ఆ వెహికల్ మనం అందుబాటులో లేదు, తెలియకపోయినాం. ఈ వారం కార్మేల్లో అందుబాటులో ఉందండి వెహికల్ ఇది.
డీజిల్ వర్షన్ అండి. బండి మంచి మైలేజ్ కూడా వస్తుంది మనకి. మైలేజ్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట.
ఈ వెహికల్ చాలా తక్కువ రేట్ ఉందండి, కేవలం 3,90,000 మాత్రమే అండి.
చాలా బాగుంది వెహికల్, తక్కువ రేట్ అండి, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది వెహికల్ ఇది.
చాలా మంది అయితే ఏపీ కస్టమర్స్ అడిగారండి వెహికల్. ఎటియోస్ జీడీఏ వెహికల్ అండి, సెడాన్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 అండి, సారీ, 2016 మోడల్ వెహికల్ అండి. ఈ డీజిల్ వెహికల్. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 95,000 తిరిగిందండి. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,90,000 మాత్రమే అండి. చాలా తక్కువ రేట్ ఇది.
ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు.
ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి.
చాలా మంది లాస్ట్ టైం చాలా మంది అడిగారండి వెహికల్.
ఈ వెహికల్ అందుబాటులో లాస్ట్ టైం లేకుండే. ఈ వెహికల్ డీజిల్ వెహికల్ అండి, సెలీరియో వీడిఐ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. ఎండింగ్ 2017లో రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు, 40% టైర్లు ఉంటాయండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 3,15,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఈ డీజిల్ వెహికల్ అండి.
బండి మనకి మంచి మైలేజ్ అయితే వస్తుంది అనమాట డీజిల్ లో ఇది.
25 to 30 mileage ఉంటుందండి వెహికల్ ఇది. చాలా బాగుంటుంది వెహికల్.
వెహికల్ మనం చూసుకుంటే మహీంద్రా జైలో అండి. 2016 మోడల్ అయితే మనకు ఉన్నది ఇక్కడ అవైలబుల్ గా. ఈ బండి వచ్చి చూసుకుంటే మనకైతే ఇది టాక్సీ ప్లేట్ అండి. బండి అయితే మనకి కేరళకి అయితే బాగా నడుస్తుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా బండి అయితే పూరా జెన్యూన్ కండిషన్ అయితే ఉన్నది బండి మనకి. బండి
ఇది ట్యాక్స్ పేడ్ వెహికల్ అండి, వాటర్ ట్యాక్స్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చి 1,30,000 తిరిగిందండి. ఈ వెహికల్ ఓలా ఊబర్ కి ప్లస్ ట్రావెల్స్ నడుస్తుందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,70,000 మాత్రమే అండి. మనం లాస్ట్ టైం అయితే చాలా మంది అడిగారండి, బొలెరో వెహికల్ ఉందా, బొలెరో వెహికల్ ఉందా అని అడిగారు. బొలెరో వెహికల్ ముందు తెచ్చానండి. ఈ బొలెరో వెహికల్ అండి, ZLX vehicle. Vehicle full perfect perfect condition ఉందండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి. వెహికల్ టైర్లు చూసుకోవచ్చు, 40% పైన టైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,80,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది వెహికల్. 95,000 తిరిగిందండి బండి. చాలా మంచి కలర్ అండి వెహికల్ ఇది. చాలా బాగుంది వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చండి, స్విఫ్ట్ వీడిఐ వేరియంట్ వెహికల్ అండి.
బొలెరో అండి వెహికల్ ఇది.
2015 మోడల్ వెహికల్, డాక్టర్ వెహికల్ అండి ఇది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,85,000 మాత్రమే అండి. వెహికల్ టైర్లు వచ్చేసి 80% టైర్లు ఉంటాయి. చాలా బాగుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. ఇది డాక్టర్ వెహికల్. అది చెప్పు, అది చెప్పు. చెప్పు, మంచిగా.
ఒకసారి మళ్ళీ పెట్టేదారు.
ఇక్కడ మనం చూసుకోవచ్చు అంటే టొయోటా ఇన్నోవా అయితే మన దగ్గర ఉందండి. వెహికల్ 2011 మోడల్ అనమాట. బండి వచ్చేసి మనకి 8 సీటర్ బండి ఇది. బండి కాస్ట్ చూసుకున్నట్టయితే మనకి 4,95,000 చెప్తున్నారండి. బండి నెంబర్ చూసుకున్నట్టయితే మనకి 2222 నెంబర్ అండి. బండి ఫ్యాన్సీ నెంబర్ అనమాట. ఇంకోటి ఏంటంటే బండికి ఆఫ్టర్ మార్కెట్ ఎలా వెళ్తున్నాయండి మనకి.
ఈ వెహికల్ టైర్లు వచ్చేసి 80% టైర్లు ఉంటాయండి. ఈ వెహికల్ రేట్ వచ్చి కేవలం 4,95,000 మాత్రమే అండి.
వెహికల్ వచ్చేసి 2014 మోడల్ అన్న, 2 లక్షల ప్రైస్ వచ్చింది. దీనికి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందన్న మన దగ్గర.
ఇది ఆల్టో 800 వెహికల్ అండి. సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్ కి. 2014 మోడల్ వెహికల్ అండి ఇది. కేవలం 2 లక్షలు మాత్రమే అండి.
మన వెహికల్ చూసుకోవచ్చండి.
మారుతి ఈకో వేరియంట్ వెహికల్ అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2019 అండి. వెహికల్ చాలా తక్కువ రేట్ ఉంది. ఈ వెహికల్ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి. ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,10,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చండి. ట్యాక్స్ పేడ్ వెహికల్ అండి. చాలా తక్కువ రేట్ ఉందండి ఇది. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 అండి. స్విఫ్ట్ డిజైర్ టూర్ అండి వెహికల్, టూర్ ఎస్ వెహికల్. ఈ డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,25,000 మాత్రమే అండి. చాలా తక్కువ రేట్ అండి. ఈ ప్రైస్ మార్కెట్లో ఎక్కడ లేదండి ఈ రేటు. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
4,25,000 మాత్రమే.
చూసుకోవచ్చండి. స్విఫ్ట్ డిజైర్ అండి, 2S vehicle, tax paid vehicle అండి.
చాలా తక్కువ రేట్ అండి వెహికల్.
ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 అండి. చాలా తక్కువ రేట్ ఉంది కూడా. సింగిల్ ఓనర్ కార్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 4,50,000 మాత్రమే. చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సుజుకి బెలెనో అండి, 17 మోడల్ బండి.
ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
బండి కాస్ట్ చూసుకున్నట్టయితే మనకి 5,60,000 అండి. బండి వేరియంట్ చూసుకున్నట్టయితే డీజిల్ వేరియంట్ అండి బండి మనకి.
వెహికల్ చాలా బాగుందండి, నీట్ కండిషన్ ఉంది వెహికల్.
బండి టైర్లు చూసుకున్నట్టయితే మనకి 70% వరకు టైర్లు అయితే ఉన్నాయండి.
ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చండి. ఇండిగో సిఎస్ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ వెహికల్, ఎలాంటి వర్క్ లేదండి వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,30,000 మాత్రమే. సెడన్ వెహికల్ అండి. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి 60% టైర్లు ఉన్నాయండి. వెహికల్ చాలా బాగుంది, ఒరిజినల్ ఉందండి వెహికల్.
ఈ వెహికల్ చూసుకున్నట్టయితే టాటా మాంజా అనే 2009 వెహికల్. బండి వచ్చేసి మనకి డీజిల్ వేరియంట్ అనమాట. బండి ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 125 అండి. 1,25,000 ఫైనల్ రేట్ అండి ఇది.
ఇది ఫిక్స్ రేట్ అండి. ఇవన్నీ ఎలాంటి బార్గెన్ ఉండదు రేట్లలో. ఈ వెహికల్కి అలా వీల్స్ ఉన్నాయండి. చాలా బాగుంది వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి.
లాస్ట్ టైం చాలా మంది అడిగారు టాటా మాంజా ఉందా అని అడిగారు, లాస్ట్ టైం లేక లేదు వెహికల్.
మన వెహికల్ చూసుకోవచ్చండి.
ఈసారి మీకు అందుబాటులో ఉందండి.
మారుతి స్విఫ్ట్ వీడిఐ అండి, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. 2017లో రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయండి.
ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,65,000 మాత్రమే. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్విఫ్ట్ VX అయితే మనకైతే అవైలబుల్ గా ఉంది. బండి మన మోడల్ చూసుకున్నట్టు 2016 మోడల్ అండి. బండి కాస్ట్ చూసుకున్నట్టయితే 4 లక్షల
60,000 అండి. 4,60,000 రేటు. ఈ వెహికల్ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి.
నాలుగుకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయన్నమాట బండికి.
ఇది పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 60,000 తిరిగిందండి. చాలా బాగుంది వెహికల్.
జెన్యున్ కండిషన్ అయితే ఉందండి బండి మనకి.
అన్న, ఇది వచ్చేసి 2019 మోడల్. ప్రైస్ వచ్చేసి 3 లక్షలు అన్న. ఆల్టో 800.
ఈ వెహికల్ ఆల్టో 800 వెహికల్ అండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు, 40% టైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. వెహికల్ రీడింగ్ వచ్చేసి 60,000 తిరిగిందండి. మన వెహికల్ చూసుకోవచ్చు అండి. చెవరెట్ స్పార్క్ వేరియంట్ వెహికల్ అండి. ఈ petrol version plus LPG vehicle అండి. ఈ వెహికల్ కి పెట్రోల్ ఉంటుంది, ప్లస్ ఎల్పిజి ఉంటుంది. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు, 80% టైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,25,000 మాత్రమే అండి. చాలా బాగుంది వెహికల్.
చూసుకోవచ్చు.
2011. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2008 అండి. 2028 వరకు వ్యాలిడ్ ఉంది వెహికల్. ఈ వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 95,000 మాత్రమే అండి.
పెట్రోల్ టైప్ అండి బండి.
చాలా బాగుంది వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి వ్యాగనర్ అండి. VXI variant vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2019. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 40,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. సింగిల్ ఓనర్ కార్ అండి. చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 4,80,000 మాత్రమే అండి. చాలా బాగుంది వెహికల్. ఈ డీజిల్ ఆటోమేటిక్ అండి. చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ స్విఫ్ట్ VDI అండి, డీజిల్ ఆటోమేటిక్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చి 65,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,95,000 మాత్రమే అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు. ఒక 40 టు 50% టైర్లు ఉంటాయండి. చాలా బాగుందండి. డీజిల్ ఆటోమేటిక్ వెహికల్. మారుతి సియాజ్ అండి. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. VXI plus variant vehicle. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 1,30,000 తిరిగిందండి. ఈ వెహికల్ కి సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి. ఎక్కడ ఎక్కడ రిమార్క్ అయితే లేదు. జెన్యున్ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 4,60,000 అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్ ఉందండి వెహికల్. చాలా బాగుంది వెహికల్. ఇది స్విఫ్ట్ డిజైర్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 అండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు మనము. 50% టైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 అండి. ఈ డీజిల్ వెహికల్ స్విఫ్ట్ డిజైర్ అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం చాలా తక్కువ రేట్ ఉందండి. 5,10,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
చాలా తక్కువ రేట్ అండి, 5,10,000, 10,000 మాత్రమే అండి రేటు. Swift Dzire VDI.
Hyundai అండి, i10 Era petrol variant vehicle అండి ఇది. 2009 model, original పెయింట్లో ఉందండి బండి.
ఇక్కడ టచ్ కాలేదు వెహికల్.
ఎక్కడ టచ్అప్లు, డెంట్లు, పెయింట్లు ఎక్కడ లేవు. టైర్లు 50% టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది, మెయింటైన్ చేసి సింగిల్ ఓనర్, చాలా బాగుందండి వెహికల్. 2009 i10 Era.
ఈ వెహికల్ రేట్ వచ్చేసి 1,35,000 మాత్రమే అండి. చాలా బాగుంది వెహికల్, తక్కువ బడ్జెట్ లో చాలా బాగుంటుంది వెహికల్ ఇది. 1,35,000 అండి, 2009 మోడల్ వెహికల్. ఈ బడ్జెట్ లో ఎక్కడ వెహికల్ దొరకదండి, చాలా తక్కువ రేట్ ఇది.
కేవలం 1,35,000 మాత్రమే. Hyundai Santro GLS vehicle, petrol cum LPG variant ఇది.
వెహికల్ మాత్రం చాలా బాగుంటుందండి.
ఒరిజినల్ పెయింట్ లో ఉందండి ఇది, చాలా నీట్ గా ఉంది. టైర్లు 50% టైర్లు ఉన్నాయి.
ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి, ఎల్పిజి పెట్రోల్ వెహికల్.
2011.
ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,55,000 మాత్రమే అండి. ఈ వెహికల్ టైర్లు చూసుకోవచ్చు, 60% పైన టైర్లు ఉన్నాయండి. చాలా మంది లాస్ట్ టైం అడిగారు శాంట్రో వెహికల్ అండి, మీ ముందుకు వెహికల్ తెచ్చారండి. చాలా బాగుంది వెహికల్ ఇది.
కేవలం 1,55,000 Maruti WagonR LXI petrol variant vehicle, LXI, original paint లో ఉంది వెహికల్, నీట్ కండిషన్ లో ఉంది.
చూసుకోవచ్చండి మాత్రమే.
టైర్లు ఒక 35% ఉంది టైర్లు, నాలుగు టైర్లు సేమ్ ఉన్నాయి. బండి కేవలం 2 లక్షలు మాత్రమే.
ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి.
వ్యాగనార్ వ్యాగనార్ LXI. ఇది చూసుకోవచ్చండి.
ఈ వెహికల్ కి finance available ఉంది.
Chevrolet Beat diesel variant vehicle అండి ఇది. బ్లాక్ కలర్, చాలా నీట్ లుక్ వస్తుంది బ్లాక్ కలర్.
ఈ వెహికల్ మైలేజ్ బాగుంటుందండి, diesel vehicle 25 to 30 mileage వస్తుంది. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి. కేవలం 1,20,000 మాత్రమే అండి. చాలా తక్కువ రేట్ అండి, 2012 మోడల్.
టైర్లు ఒక 50% టైర్లు ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్లో ఉంది, డెంట్లు పెయింట్లు ఎక్కలేదండి ఇది. 2012 డీజిల్, 2011 Hyundai i10.
LPG plus petrol vehicle అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చి 90, దాదాపు 1,04,000 తిరిగిందండి. వెహికల్ చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 1,70,000 మాత్రమే అండి. చాలా తక్కువ బడ్జెట్ లో i10 vehicle అండి.
టైర్లు చూసుకోవచ్చండి, ఓ 50%.
ఎల్పిజి ప్లస్ పెట్రోల్ వెహికల్ కావాలంటే ఇది తీసుకోవచ్చు అండి, తక్కువ బడ్జెట్ లో ఉంది వెహికల్ ఇది.
చాలా నీట్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ ఇది. చూసుకోవచ్చండి. i10 Ford Fiesta 2007 model అండి. 2027 ఫిట్నెస్ ఉంటుంది ఇది, వ్యాలిడ్. ఒరిజినల్ వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది బండి. ఫోర్డ్ ఫియస్టా అండి, డీజిల్ వేరియంట్ vehicle.
ఫోర్డ్ ఫియస్టా అండి, Diesel vehicle. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2007 అండి. 2027 వరకు వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,40,000 మాత్రమే అండి. చాలా బాగుంది వెహికల్, ఒరిజినల్ పెయింట్ ఉందండి వెహికల్. ఈ వెహికల్ కి అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ టైర్లు వచ్చేసి ఒక 60% టైర్లు ఉంటాయండి, 60% టైర్లు ఉన్నాయి.
2007 అండి మోడల్, ఫోర్డ్ ఫియస్టా, 1,40,000 కేవలం.
మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ కార్ మేళలో ఉన్న వెహికల్స్ మొత్తం అన్ని రివ్యూ చూపించాను కండి. అన్ని పర్ఫెక్ట్ కండిషన్ వెహికల్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోగలరు వెహికల్. ఈ వెహికల్ అంటే మీకు రేపు జరగబోయే కార్ మేళలో మీ ముందుకు వెహికల్ తీసుకురాబోతున్నానండి. మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ రేట్లో ఉంటాయండి మా దగ్గర. ఓన్లీ ఫిక్స్ రేట్ ఉంటాయండి మా దగ్గర. ఆఫీస్ కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది. మేమంతా కలిసి ఇప్పుడు వెహికల్ మీకు ఏ విధంగా ఉంచాలో ఆ విధంగా చూపించబోతున్నాం వెహికల్. ఈ కార్ మేళలో మీ ముందు అందుబాటులో వెహికల్స్ ఉండబోతున్నాయండి వెహికల్స్.
అది ఇంకోటి, అందరు టెస్ట్ డ్రైవ్, టెస్ట్ డ్రైవ్ అని అడుగుతున్నారండి. అందరు టెస్ట్ డ్రైవ్ అయితే చేయలేకపోతున్నాము. చాలా మంది టెస్ట్ డ్రైవ్ కొట్టి మాకు వద్దు వెహికల్ అని వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ ప్రైస్ చూసుకొని ఓకే అనుకొని బండి అంతా చెక్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ మాకు ఓకే, మేము టెస్ట్ డ్రైవ్ కొడతాము, బండి తీసుకుంటాం అనుకున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు టెస్ట్ డ్రైవ్ కొట్టొచ్చండి.
చాలా మంది ఫైనాన్స్ అడుగుతున్నారండి. ఈ ఫైనాన్స్ చేసుకోవాలనుకుంటే డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card plus 6 months bank statement కావాలండి. ఇంకా దాంతో పాటు ఒకవేళ ట్యాక్స్ పే వెహికల్ తీసుకున్న వాళ్ళకి ఓనర్స్ గ్యారంటర్ కంపల్సరీ ఉండాలండి. సిబిల్ బాగుండాలండి. ఎలాంటి చెక్ బౌన్స్ కానీ, ఎలాంటి ఓటు కానీ అలాంటి ఉన్న వాళ్ళకి లోన్ ఇవ్వలేము. సిబిల్ క్లియర్ ఉంటేనే మనం లోన్ ఇవ్వగలుగుతామండి.
ఈ వీడియో తీసే టైంకి అండి చాలా వెహికల్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి మాకు రావాల్సిన వెహికల్స్. రేపు మధ్యాహ్నం కానీ ఈరోజు మధ్యాహ్నం వస్తున్నాయి. రేపు ఇంకా ఒక 20+ అవుతాయి వెహికల్స్ కూడా మీకు. కొన్ని వీడియో టైంకి రాలేకపోయినాయి. రేపు మార్నింగ్ కల్లా ఇంకా ఎక్స్ట్రా 20 వెహికల్స్ యాడ్ అవుతాయి.
అవునండి, ఇప్పుడైతే 80 వెహికల్స్ ఇప్పుడైతే అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మాకు కార్ మేళా టైం వరకు ఇంకా వెహికల్స్ మా ముందు రాబోతున్నాయండి. ఇంకా చాలా వెహికల్స్ రేపు ఇంకా మేము చాలా అప్లోడ్ చేయలేకపోయిన వెహికల్, ఇంకా అందుబాటులోకి ఇంకా వెహికల్ రాలేదండి. ఇవాళ మధ్యాహ్నం కానీ రేపు సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనకు వెహికల్స్ అందుబాటులో రాబోతున్నాయి. ఆ వెహికల్స్ మేము అప్లోడ్ చేయలేము కాబట్టి మీరు డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చండి. మీకు ఎవరైనా డౌట్ ఉంటే మాకు మేము ఫోన్ లిఫ్ట్ చేయలేము కాబట్టి అందుబాటులో ఉండలేకపోతే మాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు లొకేషన్ పంపిస్తాను. లేదంటే మీకు గూగుల్లో లొకేషన్ కొట్టొచ్చండి. Markandeya Car Bazar అని కొడితే లొకేషన్ వస్తుంది, ఆ లొకేషన్ రావచ్చండి.
ఉప్పల్ అండి, మాది ఆఫీస్ వచ్చేసి ఉప్పల్ మేడిపల్లి ఉంటుంది, పిల్లర్ నెంబర్ 98. ఉప్పల్ నుంచి 3 కిలోమీటర్స్ మన ఆఫీస్ వస్తుంది.
అందరైతే వీడియోస్ అయితే చూస్తున్నారండి, దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు కాకుండా మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. ఛానల్ వచ్చేసి మనది చాలా మంచి వెహికల్స్ ఉంటాయండి. వెహికల్స్ అయితే ఎటువంటి ఫరక్ అయితే పడదు మనకి. చాలా మంచి కండిషన్ అయితే వెహికల్స్ అయితే ఉంటాయి. మేము ముందుగా తీసుకొస్తున్నాం చాలా మంచి వెహికల్స్ అనమాట మేము తీసుకొచ్చే కూడా. Please like, do share and subscribe to our channel Markandeya Car Bazar.
ఇంకోటి ఏంటంటే ప్రతి శనివారం 10 గంటలకి మీకు వీడియో రిలీజ్ చేయబోతున్నానండి. మీరు నాకు ఫోన్ చేయని అవసరం లేదు. ప్రతి శనివారం రోజున మార్నింగ్ 10 గంటలకి మీకు వీడియో అందుబాటులో రాబోతుందండి. మా దగ్గర ఉన్న వెహికల్స్ మొత్తం ఆ రోజు మాత్రమే వస్తాయి వెహికల్స్. ఓకే, thank you అండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేసుకోవాలి, లైక్ చేయాలండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల మీకు వెహికల్స్ కూడా మీకు రూపంలో మీకు రాబోతుంది, మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వెహికల్ రాబోతుంది. అది చూసుకొని మా దగ్గర రావచ్చండి. Thank you.